ఇంకొక మాట, ఇవాళ అందరూ కంప్యూటర్ల మీద ఆధారపడ్డారు కదండి. ఆ కంప్యూటర్ని ఏదో యంత్రంలా భావించకుండా దేవతలా భావించాలి. దేవతలాగా, దేవుడికి ఎలాగా మనం గౌరవంతో అర్చన చేస్తామో కంప్యూటర్ను కూడా అలాగే గౌరవంగా వాడాలి. కంప్యూటర్ సిస్టమ్ దగ్గర ఉన్నాము అంటే దాన్ని శుభ్రంగా తుడవాలి, పైన గుడ్డ పెట్టి శుభ్రంగా దులపాలి, తుడవాలి, అక్కడ కూర్చోవాలి, ఆ తెర ఎప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఆ పైన ఇదివరకు ఇంకా పెద్ద పెద్ద ల్యాప్టాప్లు అన్నీ సిస్టమ్ అంతా ఉండేది, ఇప్పుడు ఇంకా చిన్న వచ్చే బాగానే. ఏదైనా సరే తుడవాలా వద్దా, శుభ్రంగా చూసుకోవాలా వద్దా? రాత్రి కట్టేసామంటే పూర్తిగా కట్టేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే అది అలా ఉన్నా పర్వాలేదండి అని తెరిచి దాని మీద బొమ్మ వేసి వదిలేస్తారు. అసలు అది ఎందుకు వెలగాలయ్యా, పని ఏంటయ్యా? హార్మనీ నాటకం అవగానే హార్మనీ పెట్టి మూసినట్టు మూసేయలేవా? అదేమైనా తెరిచిపెట్టాలి అనవసరంగా, దాన్ని మూసేయకూడదా? ప్లగ్ తీసేయకూడదా? గొడవ లేదా? మళ్ళీ నీకు ఎప్పుడైనా చూడాలనిపించింది అనుకో, మళ్ళీ ప్లగ్ పెట్టుకుని అన్నీ చేసుకుని చూడాలి ఇంట్లో ఉంటే. లేదు సిస్టమేనా అంతే. అప్పుడు ఏమవుతుంది, బుర్రకి అవసరమైతే చూస్తాను, లేకపోతే లేదు, అంతే కదా. ప్రతిదీ ఏం చేయకుండా రెడీగా ఉందనుకో వెంటనే నొక్కేస్తావు, అవసరమా కదా ఆలోచించవు, ఇంకా వెంటనే నొక్కేస్తావు. వెంటనే నొక్కేయడం మంచిదే కదంటే ఎవరు చెప్తారు? మన దగ్గర ఉన్న కంప్యూటర్ను మనం దేవుడుగా భావిస్తే, ఆరాధిస్తే అది ఈవేళ మొత్తం ప్రపంచాన్ని అంతా ఎలా నడిపిస్తుందో మనకు అర్థమవుతుంది. అర్థమైతే దాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటాం, మన జీవితం బాగుండేలా చేసుకుంటాం. అందుకే నేను సరదాకి విద్యార్థుల కోసం కంప్యూటర్ మీద దండకాన్ని రచించా. కనకదుర్గ దండకం ఉన్నప్పుడు కంప్యూటర్ దండకం ఉండకూడదా? ఏ అది మాత్రం దేవుడు కాదా అని నేను కంప్యూటర్ని సహజంగా కవిని కాబట్టి, సూక్ష్మ దృష్టి అనేది ఉంది కాబట్టి, ఓసారి చూస్తే కాస్త లోతుగా విషయాన్ని గ్రహించగలిగే శక్తి ఉంది కాబట్టి కంప్యూటర్ మీద దండకం రచించా. అది చదువుతాను, దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుస్తాయి, ఎలా వాడుకోవాలో కూడా తెలుస్తుంది. దాని పట్ల గౌరవభావం కలిగితే మీ స్మార్ట్ ఫోన్ కూడా కంప్యూటర్ బేస్డే కదండి, అంతా నెట్వర్కే కదా మొత్తం అంతా. దాన్ని కూడా ఎలా పవిత్రంగా దైవంగా భావించి వాడుకోవాలో, దేనికి వాడుకోవచ్చో దేనికి వాడుకోకూడదో, ఎలా వాడుకోవాలో తెలుస్తుంది. అది చెప్పుకుందాం మనం. శ్రీమన్మహాయంత్రరాజ్ఞి త్రిలోకైక పూజ్య త్రినేత్రా విభాజ్య మహేజ్య నిరాజ్య మహాశాస్త్రవేద్య మహాతంత్ర విద్య మహాబుద్ధి సాధ్య అసాధ్య అభేద్య భవత్ సృష్టి ఈ సృష్టి రూపము మార్చన్ స్వరూపం ముదిర్చన్ భవద్వైభవంబున్ భవత్ప్రాభవంబున్ భవల్లీలలన్ వర్ణనల్ సేయ నేనెంత నాదైన భాషా పరిజ్ఞానమే సుంత. భవత్ప్రాభవంబున్ భవద్వైభవంబున్ భవల్లీలలన్ వర్ణనల్ సేయ నేనెంత నాదైన భాషా పరిజ్ఞానమే సొంత. విశ్వంబునంగల్గు వేవేల భాషల్ లిపుల్లేని భాషల్ విశేషాల భాషల్ వినూత్నంపు భాషల్ మనోజ్ఞంపు భాషల్ మహాశక్తి ఘోషల్ గదా నీవి. విశ్వంబునంగల్గు వేవేల భాషల్ లిపుల్లేని భాషల్ విశేషాల భాషల్ వినూత్నంపు భాషల్ మనోజ్ఞంపు భాషల్ మహాశక్తి ఘోషల్ గదా నీవి.
పాస్కల్లు లోటస్సు దీబేసు బేసిక్కు కోబాల్ వరాకిల్లు సి ప్లస్ ప్లస్ ప్లస్సులిత్యాది భాషా ప్రపంచంబు స్వాధీనమౌ నీకు స్వరాజ్యమౌ నీకు. పాస్కల్లు లోటస్సు దీబేసు బేసిక్కు కోబాల్ వరాకిల్లు సి ప్లస్ ప్లస్ ప్లస్సులిత్యాది భాషా ప్రపంచంబు స్వాధీనమౌ నీకు స్వరాజ్యమౌ నీకు. భాషా మతల్లి ప్రయోగాల తల్లి ప్రభావాల వల్లి స్వరూపాన బుల్లి స్వభావాన మల్లి. భాషామతల్లి ప్రయోగాల తల్లి ప్రభావాల వల్లి స్వరూపాన బుల్లి స్వభావాన మల్లి భవద్వ్యాప్తి నూహింపశక్యంబే భవద్వ్యాప్తి నూహింపశక్యంబే. పెండిళ్లలో నీవే పేరంటమున్నీవే కాలేజీలన్నీవే కాటేజీలన్నీవేలే పెద్ద హోటళ్లలో పూట కూటిళ్లలో రైలు టిక్కట్లలో బస్సు ఇక్కట్లలో ఓడనైనన్ విమానం బునందైన అణ్వాయుధం బందు ఆఫీసు ఫైళ్లందునన్ రోదసీ యాత్రలో ద్వాదశీ పూజలో ఏ కిరాణం దుకాణంబులోనైనా ఏ జాతకాలు చెప్పు చోటైనా ఏ రోగి దేహంబుపైనైనా ఎవ్వాని హస్తంబునందైన ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో అయినా నీ రూపమే కానరాదా చెలి. భవద్వ్యాప్తి నూహింపశక్యంబే. పెండ్లిళ్లను నీవే పేరంటమున్నీవే కాలేజీలన్నీవే కాటేజీలన్నీవెలే పెద్ద హోటళ్లలో పూటి కూటిళ్లలో రైలు టిక్కట్లలో బస్సు ఇక్కట్లలో ఓడనైనన్ విమానంబునందైన అణ్వాయుధం బందు ఆఫీసు ఫైళ్లందునన్ రోదసీ యాత్రలో ద్వాదశీ పూజలో ఏ కిరాణం దుకాణంబులోనైనా ఏ జాతకాలు చెప్పు చోటైనా ఏ రోగి దేహంబుపైనైనా ఎవ్వాని హస్తంబునందైన ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో అయినా నీ రూపమే కానరాదాచలి. అన్వాది బ్రహ్మాండ యంత్రంబనన్ నీ జగజ్యంత్రమే కాదే సర్వం సహా మండలం బందు సర్వంబు నీయందు నిక్షిప్తమయ్యుండగా దారుణీ గర్భిణి చారిణి దుర్భిణి కావుమమ్మ మహాదేవి శ్రీదేవి కంప్యూటరమ్మ నమస్తే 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 నమః. కంప్యూటర్ని ఎంతమంది కలిసి కనిపెట్టారో తెలుసా మీకు? కంప్యూటర్ని కనిపెట్టిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. మూడు పేర్లు చెబితే మంచిది, ఒక్కరి పేరు చెప్పినా మంచిదే. లేవండి అమ్మ, లేవండి. చార్లెస్ బాబేజ్. ఇంకా అంత ఆయన మీకు కనిపిస్తున్న ఆధునిక కంప్యూటర్ని రూపొందించిన వాడు. ఆయన రూపొందించి కూడా అరవై డెబ్భై ఏళ్ళు అయింది. అంతకంటే ముందు అలన్ ట్యూరింగ్ అని ఒక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు మూలం అసలు. ముగ్గురండి, ముగ్గురు, ఒకరు కాదు అది. అంటే వందేళ్ల క్రితమే విదేశాలలో కంప్యూటర్ కనిపెట్టబడింది. ప్రాథమిక దశ. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికే అమెరికా దేశంలోనూ లండన్ దేశంలో కంప్యూటర్ ఉంది.
అది వ్యాప్తి లేదు, ఊరికే ప్రాథమిక దశ, ఓ చిన్న యంత్రం. అప్పుడు పనిచేయాలంటే చాలా హంగామా. తర్వాత అలన్ ట్యూరింగ్ దాన్ని ఇంకాస్త చేశాడు, చార్లెస్ బాబేజ్ ఇంకాస్త చేశాడు, కొనార్డ్ జ్యూస్ ఇప్పుడున్న ఆధునిక రూపానికి ఇంకా ఆయన కూడా ప్రయత్నం చేశాడు. అల Alan Turing, Konrad Zuse, Charles Babbage ముగ్గురి కృషి ఫలితం అంటే తపస్సు ఫలితం అది. ఇవాళ నిజంగా దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరు గమనించండి. మీకు నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకించి. ఎక్కడో జరిగిన విశేషాన్ని వెంటనే చూడగలుగుతున్నాం. కానీ మన బుర్రలను ఎలా నియంత్రించుకోవాలంటే అది మనకు అవసరమా ఆ చూడడం? నీ చదువుకు సంబంధించింది ఏదో తప్పదు. అలాగే నువ్వు ఎక్కడో ఉన్నావు, తప్పిపోయావు, దారి తప్పిపోయావు, నువ్వు ఎక్కడున్నావో మీ ఇంటికి చెప్పాలంటే అది ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం రైలు ఎక్కాలి, రైలు అందుతుందో అందదో అందదో అని కంగారు పడుతున్నాం, మనం ఆలస్యంగా బయలుదేరాం అనుకోకుండా. ఆ రైలు ఎక్కడుందో తెలుసుకోవాలంటే మనం ఉపయోగించుకోవచ్చండి, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఆ పర్వాలేదండి, ఇంకా తణుకు రాలేదుట, అదేదో ఆకివీడులోనో భీమవరంలో ఎక్కడో ఉందిట, ఇంకో అరగంట పట్టచ్చు అని మన మనస్సుకు ప్రశాంతంగా ఉండడానికి ఉపయోగించుకోవచ్చు. కానీ ఏమీ పని లేకుండా ఇవాళ మొత్తం స్మార్ట్ ఫోన్ ద్వారా నెట్వర్క్ని ఎలా వాడుతున్నారో ఆలోచించండి. అసలు ఖాళీగా కూర్చుని స్టేషన్లో కూర్చొని రైలు రాకపోతే మనం చేసేది ఏమిటంటే ఈ ఫోన్ తీసి ఇలా ఇలా పైకి రుద్ది కిందకి రుద్ది మొత్తం అన్నీ లాగి అందులో అన్నీ చూడడం. వాడు ఏం చేస్తాడు, పొద్దునే గుడ్ మార్నింగ్ అంటాడు పొద్దున. అదేమైనా విశేషమా? కాసేపు ఉన్నాక have you not seen good morning, మళ్ళీ ఇదో గొడవ ఇక్కడ. ఈ పంపిన గుడ్ మార్నింగే కోడిగుడ్డు మార్నింగ్ అది. ఈ కోడిగుడ్డుకు మళ్ళీ కోతిగుడ్డు ఒకటి ఇక్కడ. అంటే మీ వయస్సులో మీరు ఆలోచించాల్సినవి అందరి స్నేహితులతో అన్ని సంబంధాలు ప్రతిరోజు మాట్లాడుకుంటేనే ఉంటాయా లేకపోతే ఉండవా? ప్రతిరోజు మాట్లాడుకోవాలా? ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చెప్పుకోవాలా? లేకపోతే నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పావయ్యా, వాడు ఎవడో చూడలేదు, స్పందించలేదు, వెంటనే నువ్వు ఎందుకు చూడలేదు, ఫోన్ చూడవా, నేను రెస్పాండ్ అవ్వద్దా ఏంటి? అది ఏమైనా పెద్ద జాతీయ బాధ్యత? ఏమైనా కాశ్మీర్ దండయాత్ర? అంత ముఖ్యమైన పని అది. అందుకే మీరు ఈ వయస్సులో అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే పెద్ద అయ్యాక ఏదో పిచ్చిగా మారకుండా ఉండాలి అంటే దేనికి ఎక్కువగా స్పందించకూడదు, అత్యవసరమైన వాటికే స్పందించాలి. అసలు ముందు చూడకుండానే డిలీట్ చేసి పారేయాలి. చూడకుండానే నాలుగు రోజుల పాటు నువ్వు అలా చేసావనుకో, తర్వాత నీకు ఎవడు పంపడం. ఇంకా వీడు దేనికి స్పందించట్లేదే అని వాడు ఏమంటాడు తెలుసా, ఏదో ఎడ్డిమడ్డి మాలోకం, దేనికి స్ప రెస్పాండ్ అవ్వడు అనుకోని నీకేం పర్వాలా, ఎవడు మడ్డో తర్వాత తెలు తెలుస్తుంది. దాన్ని వాడుకోవాలి, దానికి యంత్రం దైవంగా భావించాలి. ఎందుకంటే ఈవేళ అది వ్యాపించిన రంగాలు, అందులో ఉన్న భాషలు ఎన్ని ఉన్నాయండి? Pascal, Lotus, dBase, BASIC, COBOL, Oracle, C plus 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 ఇత్యాదు. నేను ఈ దండకం రెండు వేల ఒకటిలో రచించా, పదిహేడేళ్ళు అయింది ఈ దండకం రచించి. ఈలోపు కొత్త భాషలు వచ్చాయి ఇంకా నేను చెప్పినవి కాకుండా. Pascal, Lotus, dBase, BASIC, COBOL, Oracle, C plus plus plus, వీటన్నిటికంటే ఇప్పుడు జావా వచ్చింది. ఇంకా కొత్త భాషలు ఉన్నాయి, ఇంకా వస్తాయి.
ఎందుకంటే సూక్ష్మ విధానాలు కనిపెడుతున్న కొద్దీ కొత్త భాషలు వస్తాయి. నువ్వు ఎప్పటికప్పుడు కొత్తగా డెవలప్ అవ్వాలా వద్దా? సరిగ్గా మీరు దేవుడు ఎలాంటి వాడో మీరు గమనించండి. మా చిన్నతనంలో దేవుణ్ణి ఆరాధించిన విధానం వేరు, ఇప్పుడు ఆరాధిస్తున్న విధానం వేరు. ఇంతంత పెద్ద విగ్రహాలు మా చిన్నతనంలో తెలియవండి. మేము అన్నీ మట్టి బొమ్మలే చేసేవాళ్ళం. అది కూడా మట్టి మీద ముద్ర బల్ల అని ఉంటుంది. ధాన్యం రాసులకు ముద్ర వేస్తారు, రైతులకు బాగా తెలుసు. దాంతో ఓ ముద్ర వేసేవారు, అదే పెట్టుకునేవాళ్ళం. ఈవేళ మరి వినాయకుడిని చూస్తే అసలు మా చిన్నతనానికి ఎప్పటికీ పోలికే లేదు. ఇంత పెద్ద వినాయకుడు, అంత పెద్ద లడ్డు, అంత పెద్ద పందిరి, అంత పెద్ద ఊరేగింపు, నానా కూడా. పైగా వినాయకుడు పందులేనేమో కెవ్వు కేక పాటలు. వినాయకుడికి ఈ కేక్కి సంబంధం ఏంటి? వినాయకుడు పందిరిలో రికార్డింగ్ డ్యాన్సా, సినిమా పాటల డ్యాన్సా? వినాయకుడు వినాయక చవితి నవరాత్రి ఆధ్యాత్మిక ప్రసంగం, హరికథ, ఒక నాటకం పర్వాలేదండి. అమ్మాయి చూసింది, అరనవ్వే నవ్వింది, మత్తప్పి కుర్రాళ్ళు మంచాన పడ్డారు. ఎవడు వినాయకుడు పడ్డాడా? ఈ పాట వినాయకుడు పందులు ఏంటండి? ఎంత దరిద్రంగా ఉంది పరిస్థితి. దేవీ నవరాత్రులు, వినాయక నవరాత్రులు, క్రిస్మస్ లేదా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు జరిగినప్పుడు ఇవా పాటలు. ఆ మహానుభావుల్ని మనం గౌరవించాల్సిన విధానం అదే. కానీ ఎందుకు వేస్తారు? అలా వేయపోతే కుర్రాళ్ళు రారండి అంటే కుర్రాళ్ళు రావడం నీకు ముఖ్యం, వాళ్ళు చెడిపోతున్నారనే విషయం నీకు తెలియట్లా. కుర్రాళ్ళు రావడం నీకు ముఖ్యం, ఎందుకంటే పెద్ద ఎక్కువ మంది వచ్చారు, మేము పెద్ద పందిరి వేసాం, బ్రహ్మాండంగా నడిపాం అని చెప్పుకోవాలంతే. వినాయకుడు అక్కర్లేదు, భక్తి అక్కర్లేదు. అలా మార్పులు వచ్చినట్టే ప్రతి దాంట్లోనూ వస్తాయండి. ఇవాళ ఎన్ని భాషలు వచ్చాయి. పైగా ఇంత కంప్యూటర్ సైజు మీరు గమనించండి, సిస్టమ్ పెద్ద సిస్టమ్ అది. ఇదివరకు కంప్యూటర్కి వాడాలంటే ఒక గది ఉండాలి ప్రత్యేకంగా. ఒక పదేళ్ల క్రితం వరకు ఓ గది ఉండాలి, అది ఏసీ రూమ్ అయి ఉండాలి, దానికి ఒక పెద్ద నున్నటి బల్లలో, దానికి రెండు పెద్ద స్పీకర్లు గొట్టాల్లాగా, అటు చెవులు వినాయకుడు చెవుల్లాగా ఉంటాయి అవి కూడా, రెండు డబ్బాలు, దీనికి ఒక పెద్ద సిస్టమ్, దాని ముందు కింద సొరుగు అర డెస్క్, అది దీడిగానే పెద్ద కీబోర్డు, ఇంత హడావిడి. ఇవాళ మొత్తం కంప్యూటర్ అంతా నీ చేతిలోకి వచ్చేసింది గూగుల్ ఎర్త్ కారణంగా. నువ్వు గూగుల్ ఎర్త్లోకి వెళ్ళి నొక్కు నొక్కావంటే నా జీవిత చరిత్ర సహా మొత్తం అని అందులో వచ్చేస్తాయి. నా జీవితం కూడా వికీపీడియాలోకి వెళ్ళినా లేదా వెబ్సైట్లోకి వెళ్ళినా Garikapati Narasimha Rao నువ్వు కొట్టు, ఇంకా వికీపీడియా కూడా ఏవో అబద్ధాలు చెబుతాడు. Garikapati Narasimha Rao కొట్టు నా వెబ్సైట్లు వస్తాయి, అందులోకి వెళ్ళి నువ్వు నొక్కు నొక్కావంటే నా బతుకంతా బట్టబయలే. నువ్వు చెప్పక్కర్లేదు అవన్నీ.